హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి పాలసముద్రంలో లక్ష్మీదేవి నోము అన్నమాట. ఇంకా అంతేకాకుండా మనకి విష్ణుమూర్తి గణేశుని పల్లకి, మనకి వినాయకుడి పల్లకి నోము. ఇక్కడ ఏంటంటే అండి, మనకి అమృతం కోసం అని చిరికినప్పుడు మనకి లక్ష్మీదేవి అనేది ఉద్భవిస్తుంది కదా, అందుకని చెప్పేసి మనకి ఇత్తడివి కానీ స్టీల్వి కానీ మనకి అంటే మనకి అందుబాటులో ఉన్నవి నోముకోవడానికి అని తీసుకున్న వాటిలో ఆవు పాలు అండి. మనకి ఆవు పాలు అనేది గోశాలలో కానీ పూజ స్టోర్లో కానీ మనకి డైరీ ఫామ్లో కానీ దొరుకుతూ ఉంటాయి కదా. సో టెట్రా ప్యాక్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటాయి కదా. అవి తీసేసుకొని ఆవు పాలు పోసుకొని మనకి లక్ష్మీదేవి విగ్రహము లేదు అని అంటే అచ్చులు ఉంటాయి కదా అండి, అవి పెట్టుకోవచ్చు. లేదు అండి అని అనుకుంటే మనకి విష్ణుమూర్తి లక్ష్మీదేవి, ఎందుకంటే విష్ణుమూర్తి కూడా మనకి నాగశేషుని పైన మనకి పడుకొని పవలించి మనకు ఆ విధంగా పాలసంద్రంలో ఉంటారు కదా. ఆ ఇద్దరు మూర్తులను కలిపి ఉన్నటువంటి విగ్రహాలను కానివ్వండి, అచ్చులను కానివ్వండి పెట్టుకొని అయినా నోముకోవచ్చు. ఇంకా అండి మనకి వినాయకుని పల్లకి నోము మనము సాధారణంగా చూస్తూ ఉంటాము. మనకి వినాయకుని పల్లకి అనేది చేస్తూ ఉంటారు కదా దేవాలయాల్లో కానివ్వండి, మనకి కళ్యాణమైనప్పుడు సిద్ధిబుద్ధి సమేత గణేశుణ్ణి ఆ విధంగా అన్నమాట. మనకి వినాయకుడు ఒక్కటి దొరికితే ఓకే అండి, అవి కూడా అచ్చులు కానీ ప్రతిమలు ఫోటోలు ఏదైనా పెట్టేసుకోవచ్చు. విగ్రహాలు కూడా దొరికితే సరే. ఇక్కడ ఏంటని అంటే మనం పల్లకీలో చిన్న క్లాత్ కానీ కర్చీఫ్ కానీ వేసుకొని అందులో కొన్ని బియ్యం పోసి వినాయకుడిని పెట్టేసుకొని మనము గౌరమ్మలను పెట్టుకొని నోముకోవాలండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇష్టానుసారంగా గరక, కుడుములు, అటుకులు, బెల్లము అవి ఏవైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ అండి జిల్లేడు పువ్వులు పెడితే కూడా చాలా మంచిది. ఎందుకనంటే మనకు తెల్ల జిల్లేడు పూలు స్వామివారికి మనము సంకష్టప్పుడు తెల్ల జిల్లేడు పూలు అనేది సమర్పిస్తూ ఉంటాం కదా. వినాయకునికే కాదా అండి, మనము ఆంజనేయ స్వామికి కూడా మనము జిల్లేడు మాల అనేది సమర్పిస్తూ ఉంటాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.